కానీ ముఖ్యంగా ఇవాళ మనం పెట్టుకునేటటువంటి ఊరగాయ ఏంటంటే అతి సునాయాసంగా చేసుకునేటటువంటి మామిడికాయ ఆవబద్దు.
ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టినాడు చూడరయ్యా.
ఈ రుచి గుమాయించాలంటే కనుక ఇంగు వేయవలసినదే.
అబ్బా, నోరు ఊరిపోతుందండి. ఒక్కసారి చాలా నోరు ఊరిపోతుంది, రుచి చూసేస్తానండి.
చూడు,
అబ్బా, అద్భుతంగా ఉంది. అందరికీ నమస్కారం. ప్రాచీన సంప్రదాయ వంటలకు స్వాగతం. మామిడికాయలు అనగానే మనకు గుర్తొచ్చేది ఉగాదండి. ఈ ఉగాది అయిపోయిన తర్వాత నుంచి కూడా మామిడికాయలు చాలా బాగుంటాయి, ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. వీటితో మనం ఇంట్లోకి కావలసిన ఊరగాయ ఎవరైనా సులువుగా పెట్టుకునే పద్ధతిలో చెప్పడానికి మనతో ఉన్నారు పళనిస్వామి గారు. ఆయన ఆధ్వర్యంలో ఆవపెట్టిన మామిడికాయ పచ్చడి ఏంటో చూసేద్దాం పదండి.
తప్పకుండా.
నమస్తే అండి.
నమస్తే అమ్మా. వెట్రివేలు మురుగనక్క అరోహర. ఇవాళ ఒక చక్కని పదార్థాన్ని తయారు చేసుకున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఊరగాయల కాలం వచ్చేసింది. ఇప్పుడు ఉగాది అయిపోయింది కదా, ఇప్పుడు తరవై మనం మామిడికాయలు వచ్చేస్తాయి.
అవునండి.
మామిడికాయలు వచ్చేసిన తర్వాత పలు రకాల ఊరగాయలు పెట్టుకుంటూ ఉంటాం. కానీ ముఖ్యంగా ఇవాళ మనం పెట్టుకునేటటువంటి ఊరగాయ ఏంటంటే అతి సునాయాసంగా చేసుకునేటటువంటి మామిడికాయ ఆవబద్దలు.
మామిడికాయ ఆవబద్దులు.
అవును, బద్ద అంటే ముక్క, ఆవ అంటే ఆవాలతో తయారు చేసేటటువంటిది. కాబట్టి మామిడికాయ ఆవబద్దలు. ఇదే రీతిలో దోసకాయతో కూడా చేసుకుంటారు. దాన్ని దోసకాయ ఆవబద్దలు అంటారు.
ఆహా.
కానీ ఇది మామిడికాయ ఆవబద్దలు. ఇది నిలవ ఉండదు. ఇప్పుడు ఇది ఎండాకాలం కదా, బయట ఉంచుకుంటే రెండు రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదనంగా ఒక నాలుగైదు రోజులు ఉంటుంది. సులభంగా చేసుకునేదే కావాలి. ఇప్పుడు ఈ పంథ ఏంటంటే మామిడికాయతో ఏదైనా పదార్థం ఊరగాయ పెట్టుకుని తిందాం అనుకునేటటువంటి వాళ్ళకి చాలా సౌలభ్యంగా ఉంటుంది.
అవునండి.
పదార్థాలు కూడా చాలా తక్కువ, అన్నీ ఇంట్లో ఉండే ద్రవ్యాలే, ఏమి హైరాణ పడక్కర్లేదు. దీనికి కావాల్సిన ద్రవ్యాలు ఏంటంటే మనం మామిడికాయలు ఎన్నైనా తీసుకోవచ్చు. దీనికి మాత్రం పుల్లని మామిడికాయలు తీసుకోండి. ఎందుకు అని అడిగితే కనుక ఆవ ఆవ పెట్టిన తర్వాత మామిడికాయలు పులుపు ఊరి ఇది అమోఘంగా ఉంటుంది రుచి. కాబట్టి పులుపు మామిడికాయలు తీసుకోవాలి. ఎన్నైనా తీసుకోవచ్చు. మనం ఇక్కడ తొమ్మిది తీసుకున్నాం, తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాం, పుల్లని మామిడికాయలు.
తొమ్మిది మామిడికాయలు.
అలాగే ఆవాలు. దీనికి ప్రధానంగా శ్రేష్టమైనది ఏంటంటే తెల్ల నూపప్పు నూనె, లేకపోతే వేరుశనగ నూనె, ఈ రెండు బహుశ్రేష్టం.
ఆహా.
ఇక్కడ మనం తెల్ల నూపప్పు నూనె తీసుకున్నాం. ఎండుమిరపకాయలు
ఆహా, కారం వేయక్కర్లేదా స్వామి?
కాదు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే కల్లుప్పు, పసుపు. ఈ రుచి గుమాయించాలంటే కనుక ఇంగు వేయవలసినదే. ఇంగు వేస్తాం. ఇవే పదార్థాలు, ఇంకెంతకు మించి ఏమీ లేవు. ముందు ఏం చేద్దామంటే నేను తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఆవాలు, ఎండుమిరపకాయలు ఈ పదార్థాలన్నీ నానబెట్టాలి ఒక అరగంట సేపు.
అంటే పొడులు లాంటివి ఏమీ వేయరు.
కాదు, ఇది నీళ్ళ నీళ్ళలో నానబెడతారు, అందుకే చెప్తున్నాం కదా నిల్వ ఉండదు.
ఓకే.
నీళ్ళల్లో వేస్తాం కనుక నిల్వ ఉండదు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు?
ఒక ఐదు రోజులు ఉంటుంది, ఐదు ఆరు రోజులు ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
ఐదు ఆరు రోజులు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలం కనుక బయట ఉంచుకున్నట్టయితే ఒక రెండు రోజులు మనం బయట ఉండ ఉంచుకోవచ్చు. అది శీతాకాలం కనుక బయట పెట్టుకున్నామంటే శుభ్రంగా వారం రోజులు చెక్కు చెదరదు. అది విషయం. అయితే ఇందులో మన ఆవాలు ఎన్ని తీసుకున్నానంటే ఒక రెండు వందల గ్రాముల ఆవాలు తీసుకున్నాం. ఈ ఆవాలకి ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేద్దాం.
ఓకే.
మనం తినగలిగే కారాన్ని బట్టి పావిడి మామిడికాయలో పులుపుని బట్టి వేసుకోవాలి. కానీ ఇది చాలా పుల్లగా ఉంది, అందుకని ఒక రెండు వందల గ్రాముల ఆవాలకి ఒక నూట యాభై గ్రాములు ఎండుమిరపకాయలు వేద్దాం.
ఓకేనండి. అంటే అన్నీ కలిపి నానబెట్టుకోవచ్చా?
కలిపి నానబెట్టేసుకుందాం.
ఓకే.
చెప్పాను కదా సులభమైన విధానం కావాలన్నాను కదా.
అవునండి.
ఇప్పుడు ఇదేమవుతుందంటే హాస్టల్స్లో చాలామంది పిల్లలు వంటలు చేసుకుంటున్నారు బయట వసతి గృహాల్లో ఉండి, వాళ్ళందరికీ కూడా ఈ విధానం సులభంగా ఉంటుంది,
అవునండి. ఈజీగా పచ్చడి పెట్టుకోవడం అన్నది.
చాలా సునాయాసంగా ఉంటుంది. ఏమ్మా అలాగే ఇందులో కల్లుప్పు, ఏ కల్లుప్పు
అది కల్లుప్పు ఎంత వేసుకోవాలండి?
కల్లుప్పు ఒక చారుడు, ఇప్పుడు రెండో చారుడు కూడా వేస్తున్నాను నేను.
చారుడు అంటే మా వ్యూయర్స్కి తెలియదండి, ఒకసారి గుప్పిడి గుప్పిడి తీసుకున్నా.
<laughs> గుప్పిడి కాదు, గుప్పిడి కంటే పెద్దది చారుడు.
ఆహా, ఇలా ఈ మాత్రం
అది ఇదిగో ఈ మాత్రం <laughs> అది చారుడు. అలాగే మంగళప్రదమైనటువంటి పసుపు,
పసుపు, పసుపు వాడచ్చండి, ఎక్కువ వెయ్యాలి.
పసుపు వెయ్యాలి వెయ్యాలి. అలాగే ఇంగు నా చేతితో ఎక్కువ పడుతుంది, ఎందుకంటే దీనికి ఉండాలి కనుక వెయ్యాలి.
ఆహా,
ఎంత వెయ్యాలి అంతే వెయ్యాలి. ఇదిగో ఈ మాత్రం ఇంగువ
అబ్బా, చాలా నాకు తెలిసి రెండు టీ స్పూన్ల ఇంగు వేసి ఇంకా ఎక్కువ టేబుల్ స్పూన్.
వేసేసి, కాదు పడుతుంది, దీనికి పడుతుందమ్మా. ఆవ ఎప్పుడైతే పడిందో ఇంగువ అప్పుడే లాగేస్తుంది. ఇప్పుడు వీటన్నింటిని మనం నీళ్ళల్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఇదిగో ఈ మాత్రం నీళ్లు వేసుకుంటున్నాం. నీళ్లు వేసేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టాలి. ఈ అరగంట మధ్యలో ఒక గరిటె పుచ్చుకుని అడుగు పొడుగు కలుపుతూ ఉండాలి.
ఓకే.
అప్పుడు ఎండుమిరపకాయలు కూడా నానిపోతాయి.
ఓకే.
ఈలోగా ఏం చేద్దామంటే మామిడికాయలు కడిగేసి శుభ్రంగా ఉంచుకున్నాం కనుక వీటిని మనకు ఎంత ముక్క కావాలో అంత ముక్క కోసుకుని అట్టే పెట్టుకుందాం.
అంటే మనం ఆవకాయ సైజు ముక్కల్లా కోసుకుంటే సరిపోతుందా?
అంత పెద్ద పెద్ద వక్కల్లా కొంచెం చిన్న చిన్న ముక్కల్లో కోసుకుంటే సరిపోతుంది.
చిన్న చిన్న ముక్క. ఓకే.
ఇవన్నీ నమూనాకే కదా, కాబట్టి చిన్న చిన్న ముక్కల్లో కోసుకోవచ్చు.
అవును. చూసారు కదా, మొత్తంగా ఆవపెట్టిన ఆవకాయకి కావలసిన మిశ్రమం అంతా కూడా ఇలాగా నానబెట్టేసుకున్నారు. మనం చూసుకుంటే ఆవాలు, ఎండుమిరపకాయలు, పసుపు, కళ్ళుప్పు, ఇంగువ అన్నీ కలిసి నానబెట్టుకోవడం జరిగింది.
ఇంగువ
ఒక అరగంట పాటు అయితే ఈ మిశ్రమం నానాలి. నానిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవడం జరుగుతుంది.
ఈ అరగంట మధ్యలో ఒకసారి అడుగు బడుగు కలుపుతుంటే సమానంగా నానిపోతాయి అన్నమాట ఎండుమిరపకాయలు ఆవాలు కూడా. మామిడికాయ శుభ్రంగా కడిగి పెట్టుకున్నదే.
కన్సిస్టెన్సీ సరిపోద్ది కదా!
ఇలాగే ఉండాలి, ఈ జారుతనమే ఉండాలి, ఉండాలి.
ఆ! ఈ జారుతనం.
ఇప్పుడు మనం ఈ ముద్దని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుని కలిపేద్దాం.
హ్మ్. ఓకే.
ఇది కలిపిన తర్వాత కనీస పక్షం రెండు గంటలు ఊరాలి.
హ్మ్. రెండు గంటలు ఊరాలండి.
రెండు గంటలు ఊరాలి.
హ్మ్.
ఊరిన తర్వాత ఇందులోంచి పులుపు కక్కి రుచి బాగుంటుంది.
హ్మ్.
అయితే మీరు అనుకోవచ్చు ఈ ముద్ద ఎక్కువైపోతుందేమో అని అనుకోవచ్చు.
అవునండి.
ఏమీ ఎక్కువ అవదు, సరిగ్గా సరిపోతుంది. మీరే చెప్తారు ఇంత ముద్ద ఎందుకు పడుతుంది అనేది.
హ్మ్.
ఇలా కొంచెం కొంచెంగా వేసుకున్నామా, ఈ ముక్కలకి ముద్దంతా పట్టించేయాలన్నమాట.
హ్మ్.
దీనికి ఏంటంటే ముద్దే రుచి అన్నమాట. ఈ ముద్ద ఎంత ఉంటే అంత బాగుంటుందన్నమాట.
ఇంగువ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది స్వామి.
బ్రహ్మాండంగా.
నూనె పప్పు నూనె కదా మనం వేసుకునేది.
అవునమ్మా, అవునవును వేసేయమ్మా.
అబ్బా! నోరు ఊరిపోతుందండి.
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి చేసుకోండి, అతి సులభతరం అన్నమాట. పెళ్ళివారు
ఇలా రెండు గంటలు నా ఊరితే సరిపోతుందండి.
చాలు, ఆవు ఊరిపోతుంది.
ఓకే.
ఇందులో వేసిన పదార్థాలన్నీ కూడా ఊరాలి కదా.
హ్మ్.
కొంచెం నూనె ఏమో చెప్తా, ఎందుకంటే ఆవు పిండి కదా, నూనె పడుతుంది అన్నమాట.
వేసాను.
వేసి అది వేసేయమ్మా, అంతే.
అలా జారుగా ఉండాలి.
బ్రహ్మాండంగా ఉంది. ఇలా జారుగా ఉండాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మన ఇళ్లల్లో పూర్వకాలం పెళ్ళిళ్ళు అవుతుంటే మామిడికాయ ఆవబద్దలు, దోస ఆవకాయ ఇలాంటివి ఉన్నాయా లేవా అని చెప్పి చూసుకునేవారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పెళ్లివారింట్లో భోజనంలో ఉంటుంది.
హ్మ్.
అంతే.
చాలా జ్యూసీ టెక్స్చర్ అయితే వచ్చిందండి.
వచ్చింది కదా, రుచి కూడా అద్భుతం, చాలా అద్భుతం.
హ్మ్. హ్మ్.
నూనె దగ్గర మాత్రం వెనకాడకూడదమ్మా, ఇది నూనె ఓడుతూనే ఉండాలి.
హ్మ్.
అయిపోయింది.
స్వచ్ఛంగా ఆడించుకున్న నువ్వుల నూనె అయితే శ్రేష్టంగా ఉంటుంది కదా స్వామి.
అవునమ్మా, అవును. ఇదిగో పూర్తిగా తయారైపోయింది కదా.
హ్మ్.
ఇంకా మనం దీన్ని వేరే పాత్రలోకి తీసేసుకుందాం.
హ్మ్.
అలాగే ఒక్కసారి రుచి ఏమైనా చూస్తావా?
ఆ!
ఒక్కసారి
<coughs>
ఇంగువ
బాగుందండి.
కదా,
ఇంగువ చాలా బాగుంది. ఆ మామిడికాయ పులుపు కూడా దీనికి తోడైతే అద్భుతంగా ఉంటది.
అదే అంతే అంతే. అందుకే చెప్పేది, ఎందుకంటే ఒక రెండు గంటలు ఊరిందనుకో ఈ మామిడికాయలో ఉండేటువంటి పులుపు కక్కుతుంది అన్నమాట బయటికి.
చాలా బాగుంది. హ్మ్.
ఈ ఆవ ఉప్పు తగిలేటంటే ఆ పులుపు బయటకు కక్కుతుంది.
హ్మ్.
బయటికి కక్కి ఈ రుచి బాగా తెలుస్తుంది అనమాట.
బా చాలా బాగుంది.
అదే ఇలా ఉండాలన్నమాట. ఈ ముద్ద ఉండాలి, ఇంత ముద్ద ఉండాలి. ఒకసారి చూసుకోండి, ఈ ముద్ద లేకపోతే బాగోదు.
స్వామి, మనం ఆవకాయ అంటే ఆవ పెట్టిన ముక్కలైనా ఏమైనా వెల్లుల్లిపాయ వేసుకుంటాం కదా, దీంట్లో వేసుకోవాలని అవసరం లేదా?
ఇంకా వెల్లుల్లి వే
మనకి ఇంగువే ఆ ఫ్లేవర్ చాలా బాగుంది.
ఇంగువ, ప్రధానంగా ఇంగువ, ఆ వేసుకున్న ఎండుమిరపకాయలు, ఆ కారం, మామిడికాయలు ఉండేటటువంటి పులుపు లక్షణం.
హ్మ్. ఆ!
పులుపు ఉంటేనే దీనికి ఎంత రుచి అన్నమాట.
చాలా బాగుంది టేస్ట్ అయితే.
వెంటనే మనం వేరే పాత్రలోకి ఎత్తేసుకుందాం.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని మామిడికాయ ఆవబద్దలు వేసుకుని తింటే
ఇలాగ ఆవ పెట్టిన పాత్రే కదమ్మా, ఇందులో వేసేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి చాలా నోరు ఊరిపోతుంది, రుచి చూసేస్తానండి.
హ్మ్. హ్మ్. చూడు.
మాట్లాడుతుంటే లాలాజలం ఊరిపోతుంది.
అవును.
అబ్బా, అద్భుతంగా ఉంది.
<laughs>
కాస్త ఊరితే, మీరు అన్నట్టు రెండు గంటలు ఊరితే అద్భుతంగా ఉందండి నిజంగా.
ఆ! రెండు గంటలు ఊరాలి. అది.
ఇప్పుడు వరకు చాలా ఆవకాయలు తిన్నాను, ఈ టైప్ ఆఫ్ ఆవకాయ ఇప్పుడు వరకు నేను తినలేదు. అంటే ఎప్పుడుదో తెలుసు, ప్రాచీనమైన వంటే, కానీ చాలా అద్భుతంగా ఉంది.
అవును. అవును.
చాలా తక్కువ సమయంలో కూడా అయిపోయింది.
అవును.
మీకు కూడా ఆవకాయ క్రేవింగ్స్ ఉంటే ఈ ఆవబద్దలు కంపల్సరీ చేసుకోవాల్సిందే. చాలా అద్భుతంగా ఉన్నాయండి. కానీ దీనికి మెయిన్ టేస్ట్ పుల్లటి మామిడికాయ.
పుల్లటి మామిడికాయ. మామిడికాయ మాత్రం పులుపు ఉండాలి. ఆ పులుపు ఉంటేనే ఆవ తగిలి ఊట కక్కుతుంది. అప్పుడు దీని రుచి తగులుతుందనమాట. ఇప్పుడు ఇవాళ పెట్టాం. రేపటికి ఇంకా అద్భుతం రుచి ఇంకా. ఒక రెండు గంటలు నానిందంటే మంచి రుచి. రేపటికి ఇంక మహత్తర రుచి. హ్మ్. అద్భుతం.
నాకు వంట రాదు అనుకునే వాళ్ళు కూడా సులభంగా చేసుకునే పదార్థం ఈ మామిడికాయ ఆవబద్దలు. ఇటువంటి రెసిపీస్ కోసం మా అక్కి మీడియాని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ కావాలన్నా సరే మనకి పళనిస్వామి గారు ఉన్నారు. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. ఆయన మీకోసం మీరు మెచ్చే రెసిపీస్ అయితే మన ముందుకు తీసుకొచ్చేస్తారు. అంతవరకు నమస్కారం. నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నమస్తే.